రోజున నిర్వహించాలి. మూడోది, ప్రతి సంవత్సరం మార్గశిర కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున గురు పరంపరలో ఆరాధన మహోత్సవం జరగాలి. నాలుగోది, అత్యవసర ధార్మిక కార్యక్రమాలు మీ వీలును బట్టి నిర్వహించుకోవాలి. ఐదవది, పెద్దల యొక్క సలహాలు సూచనలు అనుసరించి కార్యక్రమాలు నిర్వహించాలి, నిర్వహించుకోవాలి. ఇట్లు అక్కినేపల్లి లీలావతి సమేత దయానిధి వసంతాచార్యులు, జ్ఞాన పీఠాధిపతులు, జయశంకర్ నగర్, గుట్టమల్లారం, మలుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. వారికి కూడా సత్యవతి గారికి కూడా మరి పత్రాన్ని అందజేస్తారు. జై బోలో సద్గురునాథ్ మహారాజ్ కి, జై బోలో సద్గురునాథ్ మహారాజ్ కి. ఇప్పటి వరకు గురువుగారు కష్టపడి ఇంత వ్యవస్థని ఏర్పాటు చేశారు. ఇక వారికి ఈ బాధ్యతని వారు అందజేస్తున్నారు. వారు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ వారు చెప్పినట్టుగానే చేస్తూ మరి ఉత్తరాధికారిగా వాళ్ళని నియమించడం జరిగింది. కాబట్టి గురుదేవుల వాక్కు ద్వారా మనం అందరం కూడా మరి తెలుసుకుందాం.
ఇప్పటికే చాలా తీర్థమైందమ్మా. అందరూ కూడా భోజనం చేయడానికి సిద్ధంగా అందరూ వెళ్ళండమ్మా, పూజలు చేసి భోజనం చేయండి.
అలాగే గురువుగారికి కూడా చిన్న సన్మాన కార్యక్రమం ఉంది. ఈ తదనంతరం ఈ యొక్క అన్నప్రసాద వితరణ జరపబడుతుంది. గురుగారు.